ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామంలోన ప్రపంచ మేధావి, రాజకీయ దురంధరుడు, దేశ దిక్సూచి, ఈ దేశానికి అన్ని కులాలకి హక్కులు కల్పించినటువంటి మానవ ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మన ఎర్రబాడు గ్రామంలోన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల, ఓసీ కులాలందరూ కూడా ఐకమత్యమై ఇక్కడ మన సచివాలయం వెనక కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం కూడా నాకెంతో సంతోషాన్ని కూడా ఇస్తుంది. ప్రత్యేకంగా ముందుగా ఎర్రబాడ మరి మాదిగలైతేమి, బీసీలు అయితేమి, మైనార్టీలు అయితే, ఓసీలు అందరూ కూడా పేరు పేరున కూడా నేను ఉద్యమ నమస్కారాలు కూడా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ భారతదేశంలోన సర్పంచ్ కాడ నుంచి నరేంద్ర మోదీ ప్రధాని వరకు, తలారి కాడ నుంచి రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము వరకు కూడా ఈరోజు హక్కులు కల్పించిన వ్యక్తి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది తెలియని మూర్ఖులు, ఇది తెలియని అవివేకులు చాలామంది అంబేద్కర్ అంటరానితనం వాడు, కులం తక్కువ వాడని కూడా పేరు మోస్తున్నారు. అయ్యా, ఎమ్మెల్యేలు కావాలన్నా, ముఖ్యమంత్రులు కావాలన్నా, ప్రధానమంత్రులు కావాలన్నా, ఎంఆర్ఓ కావాలన్నా, ఆఖరికి సర్పంచ్ కావాలన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షం వల్లే మీరు అందరూ అవుతున్నారు. అది అన్ని కులాలు కూడా తెలుసుకొని ఎక్కడైతే గ్రామాల్లోన అంబేద్కర్ విగ్రహాలు లేవో ఆ విగ్రహాలు పెట్టడానికి ఏ కులాలు అయితే ముందుకు వస్తున్నావో వాళ్ళందరూ కూడా సహకరించే విధంగా అందరూ కూడా తరలి వచ్చి మన మానవ ఆరాధ్య దైవాన్ని కూడా నిలువెత్తున జ్ఞానం నిలబడే విధంగా అందరూ కూడా సహాయపడాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎర్రబాడు గ్రామంలో కూడా మన హనుమన్ అయితేమి, ఇంకా చాలామంది ఇక్కడ మన ఎస్సీలు అయితే, బీసీలు అయితే, మైనార్టీలు ఏమైతే ఉన్నారు, చాలా కష్టపడి ఇక్కడ స్థలాన్ని కూడా సాధించుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ స్థలానికి పంచాయతీ రెజల్యూషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎర్రబాడు గ్రామంలోన నిలువెత్తున జ్ఞానం, అంబేద్కర్ జ్ఞానం నిలబడేంత వరకు కూడా నేను కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం నుంచి ఖచ్చితంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాడుతానని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, త్వరలోన ఎర్రబాడు గ్రామ ఎస్సీలు, దళితులు, మైనార్టీలు, ఓసీలు అందరి నిర్ణయాన్ని తీసుకొని ఒక నిర్ణయంకి వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఏ డేట్కి ఏర్పాటు చేయాలనేది కూడా త్వరలో కూడా డేటును కూడా ప్రకటిస్తామని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మరొకసారి అవివేకులకి, దుర్మార్గులకి, మరి అదేవిధంగా మనువాదాలకి నేను ఒకటే తెలియజేస్తున్నా.
ఈరోజు అందరికీ హక్కులు కల్పించి స్వేచ్ఛగా మనం భూమి మీద జీవనం చేస్తున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎర్రబాడు గ్రామంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నిలబెట్టడానికి నా వంతు కృషిగా కూడా రాబోయే రోజుల్లోన మరి నేను తెలియజేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ ఈ ఎర్రబాడు గ్రామంలోన అంబేద్కర్ విగ్రహానికి ఎవరైనా అడ్డంకులు వస్తే లాఠీకైనా తుపాకీలకైనా బేడీలకైనా భయపడకుండా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎర్రబాడు గ్రామంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఖచ్చితంగా నిలబెడతాం, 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 నిలబెడతాం. ఎర్రబాడు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని
నిలబెడతాం.
జై భీమ్, వర్ధిల్లాలి ఎర్రబాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్రబాడు గ్రామం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
J T V, Voice of Jaggayyapeta.